హలో అండి, Anitha's Cooking Styleకి స్వాగతం. ఈరోజు special bread omelette. స్కూల్ నుంచి సాయంత్రం పిల్లలు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు స్నాక్కి బదులుగా అప్పుడప్పుడు bread omelette ఇలా చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అంతేకాదు మంచి హెల్తీ ఫుడ్ కూడా. సరే అయితే క్విక్గా టేస్టీగా bread omelette ఎలా చేయాలో చూసేద్దామా?
వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా గుండగా కట్ చేసుకున్న మిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవి రెడీ చేసుకుని ఒక గిన్నెలోనికి తీసుకుందాము. ఇప్పుడు ముందుగా ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు తగినంత కారము, తగినంత సాల్ట్, పసుపు. పసుపు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే గుడ్డు నీసువాసన వస్తుంది కదా, అలా రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేద్దాము. ఇప్పుడు కూడా ఎగ్స్ చెదగొట్టేసి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం వేస్తారు. అలా వేయకండి. అలా వేయటం వల్ల ఆమ్లెట్ టేస్ట్గా ఉండదు. ఉప్పు, సాల్ట్, ఇవి ఏంటి కారం ఇవన్నీ ఉంటాయి కదా, అవి సరిగా కలవన్నమాట. ఇప్పుడు ఇందులో ఎగ్స్ చెదగొట్టేద్దాము. ఇప్పుడు ఎగ్స్ చెదగొడుతున్నానండి. 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇలా చేయటం వల్ల ఎక్కువ బీట్ చేయనవసరం లేదు. ఎగ్స్ అనేవి కాసేపు ఇలా కలిపేస్తే సరిపోతుంది. ఒక హాఫ్ మినిట్ కానీ 1 మినిట్ కానీ ఇలా చేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు బీట్ చేయనవసరం లేదు. మరి ఫ్లఫీగా రావాలి అంటే బీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కలుపుకున్నాం కదా, ఇందులో డిప్ చేసి బ్రెడ్ని మనం పెనం మీద వేపుకోవాలి. ఇప్పుడు పెనం కూడా వేసేసానండి. పెనం హీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు పొయ్యి సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఎగ్ అనేది త్వరగా మాడిపోతుంది కదా. ఎక్కువ ఎగ్ కావాలంటే వేసుకోవచ్చు, నేను మళ్ళీ మధ్యలో వేస్తాను కొద్దిగా. ఇప్పుడు ఫ్లిప్ చేసాం కదా, కొద్దిగా ఎగ్ వేస్తున్నాను. ఎంతసేపు అండి, ఒక్క 5 మినిట్స్లో మొత్తం అంతా అయిపోద్ది, మనకి రెడీ అయిపోద్ది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అలాగే హెల్త్కి మంచిది కూడా పిల్లలకి, ఎదిగే పిల్లలకి.
ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చాలా సాఫ్ట్గా వస్తుంది. మనకి బ్రెడ్ సాఫ్ట్గా ఉంటుంది, అలాగే ఆమ్లెట్ కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఇదిగోండి, మళ్ళీ రెండోసారి కూడా వేస్తున్నాను. ఇప్పుడు నాకు ఎగ్ మిగిలిపోయిందని మొత్తం అందులో వేస్తానమాట. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా ఫ్లిప్ చేసేద్దాము. త్వరగా రెడీ అయిపోద్ది. అలాగే ఎంతో హెల్తీ కూడా అన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా ఇలా చేసి పెడితే తింటారు ఇష్టంగా. ఇదిగోండి, ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.